Hi friends, welcome back to our channel. నేను మీ సీను. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇప్పుడు మనం లాస్ట్ వీడియోలో మనము ఆ ఫీల్డ్కి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయ్యి ఇంకనంతా కూడాను మనం పొలంలోకి దిగడం వరకు చూశారు మీరు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం అసలు వ్యవసాయం ఎలా చేస్తారు ఏంటి అనేది చెప్తామని చెప్పాను కదా. సో ఇక్కడ ఏంటంటే ముందు మనకి వర్షం వాటర్ ఉంటే ఓకే, లేకపోతే ఏంటంటే ఇలాగ పంట కాలువలు అంటారు. ఇలా పంట కాలువల నుంచి మనం పొలాలకి అంటే ఆ మాగానికి వాటర్ పెట్టి దాన్ని అంతా కూడాను బాగా తడిపిన తర్వాత బాగా బాగా వరి పండించాలంటే వాటర్ చాలా కావాలి. అలా వాటర్ అంతా పెట్టిన తర్వాత ఇలా దున్నుతారన్నమాట. ఇలా ట్రాక్టర్ తోటి దున్నుతారు మొత్తం అంతా కూడాను. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ట్రాక్టర్లో మొత్తము వీటిని కేజీ వీల్స్ అంటారన్నమాట. మామూలు టైర్లు అవి తీసేసి ఇలాంటి ఐరన్ వీల్స్ వేసి దీన్ని అంతా కూడాను దున్నుతారు. ఒకప్పుడైతే ఎద్దులతోటి వాటితోటి దున్నేవాళ్ళు. ఇప్పుడు అంతా టెక్నాలజీ మారిపోయింది, అన్ని మిషనరీస్ వాడుతున్నాం కనుక ఇప్పుడు మనం అంతా కూడాను అడ్వాన్స్డ్గా ఉన్నాము వ్యవసాయ రంగంలో వాటిల్లో కూడాను. అంటే ఈ ట్రాక్టర్ వాడడం అనేది ఎప్పుడో చాలా సంవత్సరాలుగా మనం చేస్తూ ఉన్నాము. సో అందులో కూడా ఇప్పుడు మనం ఇది లేటెస్ట్ టెక్నాలజీ. సో ఇక్కడ చూస్తే కనుక మనము అక్కడ ఇంకా కూడాను ఎద్దులు అవి వాడుతున్నారు, ఎద్దులతోటి చేయడం అంతా. సో ఇక్కడ ఏంటంటే ఈ ఎద్దుల్ని వాటిని దున్నడానికి కాకుండా మొత్తం అలా దున్నిన తర్వాత మొత్తం లెవెల్ చేయడానికి వాడుతున్నారు ఇక్కడ. సో లెవెల్ చేయడానికి మొత్తం అంతా కూడాను అంటే మనం వరి నాట్లు వేయాలంటే మొత్తము నేలంతా కూడాను ఒక లెవెల్గా ఉండాలి, వాటర్ ఫ్లో అవడానికి. తర్వాత మనం అక్కడ అంతా కూడాను ఆ నాట్లు అవి వేయడానికి అంతా కూడాను లెవెలింగ్ ఉండాలి. సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఆయన లెవెల్ చేస్తున్నాడు మన ఎద్దులతోటి.
దాన్ని లెవెల్ చేయడం అనడం కాకుండా ఆ మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టి కొంచెం ఇలా ఉండలు ఉండలుగా దిబ్బలు దిబ్బలుగా కడుతుంది కదా. సో ఆ వాటిని ఏంటంటే ఆ ఆవులు తొక్కి వాటితో పాటు వెళ్ళడం వల్ల అది ఆ మట్టి అంతా మెల్ట్ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే నాటు నారు వేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట.
అంటే ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పుడంటే ఆల్రెడీ ట్రాక్టర్స్ తోటి కేజీ వీల్స్ తోటి అలా చేసినందువల్ల మొత్తం అంతా కూడా మెత్తగానే అవుతుంది. కానీ కాకపోతే అది లెవెల్గా ఉండకపోవడం అట్లా అవుతుంది, వాటర్ ఫ్లోకి బాగోదు కాబట్టి. సో ఈ విధంగా ఇప్పుడు లెవెలింగ్ చేస్తున్నారు. సో ఇప్పుడు అడ్వాన్స్ అని చెప్పాం కదండి, అలాంటి అడ్వాన్స్డ్ ఇదిలోనే ఇదొక ఇదన్నమాట. రెండు ఒకే దాంట్లో జరిగిపోతాయి. ఇక్కడ చూడండి, అలాగా దున్నడము తర్వాత మళ్ళీ వెనకాల లెవెలింగ్ రెండు కూడా ఈ ఇదిలో జరిగిపోతుంది అనమాట. ఇది ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడుతున్నారు అక్కడ.
సో అది మనం చూస్తున్నాము. సో అక్కడ ఏంటంటే ముందు దున్నడం, తర్వాత లెవెలింగ్ కూడా అయిపోతుంది. సో తర్వాత మనము నారుమళ్ళ దగ్గరికి వచ్చాము. నారుమళ్ళు అంటే మనం ఏంటంటే నారు వేసుకోవాలంటే కనుక ముందుగానే మనము ఇట్లాగా విత్తనాలు వేసుకొని నారు పెంచుకోవాలి. ఇట్లా నారు పెంచుకున్న తర్వాత నారు బాగా పెరిగిన తర్వాత ఈ విధంగా పెరిగిన తర్వాత మళ్ళీ వాటిని అన్నిటినీ ఏంటంటే నారు అలా పీకి వాటిని కట్టలు కట్టేసి తర్వాత మళ్ళీ మనం పొలంలో అంటే ఎక్కడైతే మనం వరి నాట్లు వేయాలో అక్కడ వాటిని అంతా వేసుకొని తర్వాత వాటిని మనము అక్కడ నాటుకుంటాము. సో ఇక్కడ మనం చూస్తున్నాము నాట్లు అంటే నాట్లు వేయడానికి ముందు మన ఈ ఇది ఏమంటాము నారు పీకుతున్నారన్నమాట. నారు పీకి కట్టలు కడుతున్నారు. So Prashanti madam is entering into the field.
ఇక్కడ ఇప్పుడు నేను నారు పీకబోతున్నాను. సో వాళ్ళు కూడా ఎలా పీకాలో దాన్ని నాకు కొంచెం నేర్పించారు, నేను కూడా నేర్చుకున్నాను. అది వాళ్ళైతే చాలా ఈజీగా నారు తీస్తున్నారండి. చూడు, నేను వాళ్ళు కట్టిన కట్టిన ముందు అంటే అబ్జర్వ్ చేస్తున్నాను. సో అది నీకు కూడా నేను చూపించాను. అక్కడ చూస్తే వాళ్ళిద్దరూ చాలా స్పీడ్గా అనమాట ఆ నారుని తీయడమే కాకుండా దాన్ని వాటర్లో ఇట్లా కడిగండి, ఆ మట్టినంతా కడిగి తర్వాత కట్టలు కట్టాలి. సో అప్పుడే నారు వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట.
ఒప్పుకున్నామండి మేము, మీరు టాలెంటెడ్ అని చెప్పేసి మేము ఆల్రెడీ చెప్పేసాము, ఇంతకు మునుపు వీడియోలోనే చెప్పాము, ఒకసారి చెక్ చేసుకోండి. సో మీరు మల్టీ టాలెంటెడ్ అని చెప్పి ఆల్రెడీ చెప్పేసాము, ఇప్పుడు అదే చూస్తున్నాము. సో మీరు చూస్తున్నాము ఇక్కడ మనము నారు పీకడం స్టార్ట్ చేశారు. సో పక్కన ఆల్రెడీ ఎక్స్పర్ట్ తోటి పోటీ పడి మరీ చేస్తున్నావు, ఓ సూపర్.
ఇప్పుడు దాన్ని తీయడమే కాదు, దాన్ని కడగాలని చెప్పింది ఆ అమ్మాయి. సో దాన్ని కడిగి కట్టకట్టాలని చెప్పారు. సో చూడు అక్కడ అదే చేస్తున్నాను అదనమాట. అలా కడగాలి, ఆ మట్టి అంతా పోతుంది అలా అనడం వల్ల. దాన్ని
సో ఇక్కడ అక్కడ ఇన్ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది అనమాట, అంత టైం వేస్ట్ చేసావు అనమాట.
నాకు గనుక ఆ పొలాన్ని ఇస్తే ఒక పది రోజులు దాన్ని నారు పీకుతానమాట.
అలాగేం లేదులే, వెంటనే చేసావు, ఒకసారి చూసి అయినా కానీ వెంటనే చేసావు, బాగానే చేసావు. ఈ ఒక పది నిమిషాలు ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే మామూలు వాళ్ళతో పాటు ఈక్వల్గా చేసేయగలవు.
అవునవును, నేను చేయగలను, నా మీద నాకు ఆ నమ్మకం ఉంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ ఫీల్డ్లోకి అంత లోతులోకి దిగి అది చేయడం అనేది గొప్ప విషయము. అది హ్యాండిల్ చేసావంటే సో అంటే ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ అంత ధైర్యంగా అక్కడ దిగేసి వేయడం. ఓ ఇక్కడ మన ప్రశాంతి ఈ నారు కట్టలని పొలంలో వేస్తుందన్నమాట. అలా వేస్తే ఏం చేస్తారంటే తర్వాత నాటే వాళ్ళు వాటిని తీసుకొని నాటుతారన్నమాట వాటిని. సో దానికి నారు కట్టలని అక్కడ పొలంలో వేస్తుంది.
ఆయనకు కూడా హెల్ప్ చేశాను వాటన్నిటిని. అవి మనం కట్టలు కట్టలు వాటిని టూ త్రీ వాటిని ఒక్కసారే విసిరేస్తే వెళ్ళిపోతాయండి. ఒక్కొక్కటి అంటే టైం వేస్ట్ అయితే అది వేరే వేరే ప్లేస్లకి వెళ్ళి పడతాయి అన్నమాట.
అంటే దానికి ఎక్స్పీరియన్స్ ఉండాలి.
అంతే. నేను వేస్తాను చూడు కావాలంటే, నాకు కూడా వచ్చు.
అవును మరి అంతే మరి, బాహుబలిలో అది ఆ సీన్ ఉంటుంది కదా, యారో సీను, అలాగన్నమాట.
అంతే చూడు, నేను నేనే ఎంజాయ్ చేస్తూ వేశాను.
సో ఇంకా నెక్స్ట్ మనము నారు వేత దగ్గరికి వెళ్ళిపోదాము. ఆల్రెడీ ప్రశాంతి గారు అంతా నారు కట్టలు వేస్తున్నారు. నారు వేయడము దాంట్లోకి వెళ్దాము. నాట్లు వేయడం చూద్దాం ఇప్పుడు మనము.
నేను కట్టలన్నీ వేశాకే నార్లు వేస్తారండి. అయిపోయింది.
Well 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 done well done.
అక్కడ నడుస్తూ ఉంటే కాళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నాయి, కానీ కొంచెం క్రిటికల్గానే ఉంది అక్కడ నడవడం.
అంటే మరి పొలాలంటే అలాగే ఉంటాయి, అంత కష్టం ఉంటుంది అక్కడ. అంత లేకుండా ఊరికే కూర్చొని తినేయాలంటే ఎట్లా జరుగుతుంది. సో మనం ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ మనం నారు వేత చూస్తున్నాము, నాట్లు వేయడం అంటాం కదా, అదే చూస్తున్నాము. అంటే వీళ్ళంతా కూడాను అంటే బాగా ఎక్స్పీరియన్స్డ్ ఇది కాబట్టి అంత స్పీడ్గా వేస్తున్నారు. చూస్తే ఇక్కడ అంటే చాలా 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 అంటే అన్ని నాట్లన్నీ కూడాను ఒక రోలో వేస్తారనమాట. చూస్తే చాలా బాగుంటుంది.
అంటే రోలో కన్నా గ్యాప్ ఇస్తారండి. అలా గ్యాప్ ఇవ్వడం అంటే అప్పట్లో నాట్లు వేసి మళ్ళీ వాళ్ళు వాటిని అంటే హ్యాండ్ బై హ్యాండ్తోనే కట్ చేసేవారు మొత్తం నారంతా అయిపోయాక, పంట పండాక. ఇప్పుడేంటే టెక్నాలజీ మారింది కాబట్టి నాట్లు వేసే వరకు మాత్రమే మనుషులు వాటిని వేస్తున్నారు. కో అంటే పంట పండిన తర్వాత కోత కోసేది మాత్రం మిషన్స్ హెల్ప్ తీసుకుంటున్నారు.
అది కూడా మనము ఇవి కటింగ్ ఆ టైం వచ్చేటప్పటికి మళ్ళీ వెళ్దాం ఒకసారి, అది కూడా చూపిద్దాం మనము. ఆ కటింగ్ అది ఆ తర్వాత కటింగ్ చేసిన తర్వాత అంతా ఎట్లా ఉంటుంది, ఫీల్డ్స్ ఎలా ఉంటాయి అనేది కూడా చూపిద్దాము. సో ఇప్పుడైతే మనం నాట్లు చూస్తున్నాము. నాట్లులో అందరూ కూడాను అలా స్పీడ్ స్పీడ్గా వేసుకుంటూ వెళ్తున్నారు. అసలు చాలా ఎంజాయ్ చేయొచ్చండి ఇలా వరి నాట్లు వేయడం ఇదంతా కూడాను. కొన్ని చోట్ల అయితే నేను చిన్నప్పుడు అయితే ఎట్లా ఉండేదంటే ఇలా వరి నాట్లు వేస్తూ వాళ్ళు పాటలు పాడేవాళ్ళు. నీకు ఐడియా ఉందా?
అవును,
నువ్వు ఎప్పుడైనా చూసావా?
నేను చూశాను నా చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళతో పొలంకి వెళ్ళి అక్కడ ఆ గట్టు మీద కూర్చొని నేను వాళ్ళు వేస్తున్న దాన్ని చూసి ఎంజాయ్ చేసేదాన్ని. కానీ ఎప్పుడు పొలంలో దిగలే. ఇప్పుడు మాత్రం ఇంకా ధైర్యం చేశాను.
అప్పుడైతే మంచి మంచి జానపద గీతాలు అవన్నీ పాడుతూ అసలు అసలు ఎంత అంటే కోలాహలంగా ఉండేది. పొ పొలంలో నాట్లు వేస్తుంటే అంటే కనుక అంతా కూడాను పక్క పొలంలో వాళ్ళు వాళ్ళు ఒక పాట పాడుతుంటే ఇక్కడ వాళ్ళు వీళ్ళు ఒక పాట పాడుతూ అసలు ఎంత ఈ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ చేసేవాళ్ళు అనమాట.
అక్కడ చూసావా, వాళ్ళందరూ నాటుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో నేను అప్పుడే నేర్చుకుంటున్నాను. సో అందుకని నాకు అంత ఫాస్ట్గా నేను నాటలేకపోయాను. కానీ అవి కొంచెం కొంచెంగానే నాటాలంట, కానీ నేను ఎక్కువ ఎక్కువ నాటేస్తున్నాను. నేను వా నాటిన వాటికి వాళ్ళు నాటిన వాటికి చాలా తేడా ఉంది. సో నేను వాళ్ళని ఒక ప్రశ్న అడిగానండి. ఏంటంటే, నేను అంటే మీతో పాటే ఇలా నాటుతున్నాను కదా, కొంచెం ఎక్కువ ఎక్కువ నాటుతున్నాను, నాకు ఒక బస్తా ధాన్యం ఇస్తారా అని అడిగాను.
అవునవును అడిగావు, అందుకే వాళ్ళు కూడా చెప్పినట్లున్నారు. సో నువ్వు వేసిన దగ్గర బస్తా కంటే ఎక్కువే పండుతుంది మా పొలము, సో బస్తా ఏంటి రెండు బస్తాలు తీసుకెళ్ళు వచ్చి అప్పుడు అని చెప్పేసి చెప్పారు వాళ్ళు. నేను కూడా విన్నాను.
ఇంకా నాటు విషయానికి వస్తే అసలు చాలా ఈజీ అనుకుంటారేమో, కానీ చాలా కష్టమండి. రైతు పడే కష్టం వెనుక మనం చాలా ఈజీగా రైస్ కడిగి వండుకొని దాన్ని అన్నం కూడా చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. దయచేసి ఆ ఫుడ్ని మాత్రం వేస్ట్ చేయకండి. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడితే మనకు ఆ రైస్ వస్తుందండి. ప్లీజ్ కొంచెం ఈ రైతు పడే కష్టాన్ని గుర్తించి రైస్ని కూడా అందరూ సేవ్ చేస్తూ వాడుకుంటే చాలా మంచిది. సో అందుకనే మేము ఈ వీడియో కూడా చూపిస్తున్నాం మీకు.
అంటే ముందు తరాల వాళ్ళకి ఇవన్నీ కూడాను ఉండాలి. ఇది అంటే ఇప్పటి నుంచి మనము అన్నీ కూడాను చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఎట్లాగంటే మనము ఒక మెతుకు తింటున్నాము అంటే జస్ట్ ఒక గింజ పండడానికి నల నాలుగు నెలలు దగ్గర దగ్గర నాలుగు నెలలు టైం తీసుకుంటుంది. ఆ నాలుగు నెలలు దాని వెనకాల ఎంతమంది అంత కష్టం పడితేనే అది గింజ అయ్యి అట్లా అయ్యి తర్వాత అదేమో మనం వండుకొని తిని మనము ఎంజాయ్ చేస్తున్నాము.
అది అంత ఈజీ కాదు. సో వాళ్ళు నాట్లు వేసి దాన్ని అంతా పంట రూపంలో పండించేయండి. ఇట్లా నాట్లు వేసేసి దాన్ని వదిలేరండి. ఎట్లా అంటే దాని మధ్యలో మళ్ళీ గడ్డి పెరుగుతుంది. సో ఇలా వేసిన తర్వాత
దాన్ని కలుపు అంటారు, కలుపు తీయడం అంటారు. సో ఇదంతా కూడాను ప్రాసెస్ అది. సో వన్ బై వన్ ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ నాట్లు వేసే సీజన్ కాబట్టి మనం నాట్ల వరకే తీయగలిగాము. ఇంక మళ్ళీ మొత్తం ఒక సినిమా లాగా తీయాలంటే మనం ఒక నాలుగు నెలలు అక్కడే కూర్చొని ప్రతిరోజు వెళ్ళి అన్నీ కూడా వాళ్ళు చేసే యాక్టివిటీస్ అవన్నీ షూట్ చేసుకొని అట్లా చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం అప్పుడు మన ఎపిసోడ్ ఏమంటే నాలుగు నాలుగు నెలల తర్వాత వేసుకోవాల్సి వస్తుంది అన్నీ కలిపి.
<laughs> ఇక్కడ నువ్వు చూసావు, అక్కడ నాట్లు వేసిన దగ్గర అబ్జర్వ్ చేస్తే నేను వేసింది స్పెషల్ ఎఫెక్ట్
అవునవును, మొత్తం మీద అంతా వాళ్ళకి పంట పండేంత వరకు మనం గుర్తుంటాం అక్కడికి వెళ్ళినందుకు.
అంతే. అక్కడ నువ్వు చూస్తుంటే ఇక్కడ నేను కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యానండి. నువ్వు చూడు, నేను చాలాసేపు నాట్లు వేసా, చాలా నాటాను కూడా.
అవునవును, ఆల్మోస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అప్పుడు ఆ కై అంటాం దాన్ని మనము, ఆ కైలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడాను వాళ్ళతో పాటే ట్రై చేసావు.
హ్మ్.
సో చాలా బాగా చేసావు. అదే చెప్పాను కదా ఆల్రెడీ మల్టీ టాలెంటెడ్ అని, మళ్ళీ అన్నిసార్లు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను.
ఆ! ఆ! వాళ్ళు ఏమన్నారంటే ఆహ్, అంటే మ నువ్వు నీకు అలవాటు లేదు కదా! నువ్వు చేయలేవమ్మా, నువ్వు ఆహ్, ఇంకా చాలు అన్న నాకు ఆ ఎగ్జైట్మెంట్‌తో నేను చేశాను. సో నేను లేదు లేదు నేను ఎంజాయ్ చేస్తున్నాను అంటూ చేశాను. సో సో అక్కడ వరకు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం.
అదే చెప్పాను కదా లాస్ట్ వరకు వేసావని. సో ఆల్మోస్ట్ రీచ్ అయిపోయారు, ఎండింగ్ వరకు రీచ్ అయిపోయారు. సో ఇక్కడ మనం ఏంటంటే వాళ్ళని అడిగామండి. ఏమని అడిగామంటే, మనం మీరు ఒక ఇట్లా ఒక ఇది వేయాలంటే కనుక ఎంత టైం తీసుకుంటారు ఏంటి అని అడిగాము. అది మనకు రికార్డ్ చేసుకోవడానికి అక్కడ వెనకాల గాలి బాగా ఎక్కువ వీస్తుండడం వల్ల ఒరిజినల్ ఇదిని మనం చూపించలేకపోయాము. సో అది నేను ట్రాన్స్లేట్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రశాంతి అదే అడుగుతుంది, అడిగితే వాళ్ళు చెప్తే దాన్ని చెప్తుంది అన్నమాట అక్కడ. కానీ అది మనకి పర్ఫెక్ట్గా రాలేదు, అందుకనే తీసేసి మళ్ళీ నేను చెప్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ ఏం అడుగుతున్నామంటే, మనము ఈ పంట దీన్ని నాట్లు వేయడానికి మీరు ఎంత టైం తీసుకుంటారు అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మేము ఒక సిక్స్ మెంబర్స్ని ఒక ఎకరం వేయడానికి
ఒక వన్ అవర్లో వేసేస్తామని చెప్పారు.
ఒక వన్ అవర్లో ఒక సిక్స్ మెంబర్స్ ఒక ఎకరం వరి నాట్లు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనం ఇంకో ఇది ఇంకోటి కూడా అడిగాము అక్కడ, ఇది ఏ పంట అని చెప్పి అడిగాము. దానికి వాళ్ళు వచ్చేసి ఏం చెప్పారు, ఎస్ గుర్తొచ్చింది, ఇది నెల్లూరు జీలకర్ర అని చెప్పారండి వీళ్ళు. నెల్లూరు జీలకర్ర జీలకర్ర పంట అంటున్నారు. జీలకర్ర అంటే ఏం లేదు, మనం మసూరాలు అంటాం కదా, అట్లాగే సోనా మసూరా, సోనా మసూరాలో వీళ్ళకి ఒక స్పెషల్ అనమాట. నెల్లూరు జీలకర్ర మసూరా అనేది ఒక ఆ పంట ఇదన్నమాట. సన్న బియ్యం అంటున్నాం కదా అలా అన్నమాట.
సో ఈ రైస్ చాలా బాగుంటుందంట. వాళ్ళు అక్కడ ఊరంతా అదే పంటని వేస్తున్నారండి.
అవును, మ్యాక్సిమం ఏంటంటే ఆ నేలకి ఏదైతే బాగా పండుతుందో వాళ్ళు చూసుకొని అన్నీ ఇచ్చేసిన తర్వాత, అంటే ఎక్స్పీరియన్స్ మీదే వాళ్ళు అవి సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనము ఇంకొకటి కూడా అడిగాము వాళ్ళని, గుర్తుందా, ఇది పంట ఎంత కూడాను మనకి చేతికి రావడానికి ఎంత టైం పడుతుంది అని అడిగావు కదా.
అవును.
అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, నారు ఒక నెల రోజులును, తర్వాత వచ్చేసి పంట మూడు నెలలు, మొత్తం కలిపి నాలుగు నెలలు పడుతుంది అని చెప్పడం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా అండి, నాట్లు వేయడం వరకు చూసాము. తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, తర్వాత షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో. అలాగే మీరు కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.